కేంద్ర ప్రభుత్వము 2020 నుంచి లేబర్ కోడ్లను అమలు చేస్తామని చెప్పేసి లేబర్ కోడ్లు తీసుకువచ్చింది. లేబర్ కోడ్లు అమలుకు వ్యతిరేకంగా ఈ 5 సంవత్సరాల కాలంలో కేంద్ర కార్మిక సంఘాలన్నీ మూకుమ్మడిగా సార్వత్రిక సమ్మెలు, వివిధ రకాల నిరసనలు తెలియజేసినాయి. ఇప్పటిదాకా ఆగి నిన్ననే నోటిఫికేషన్ను, లేబర్ కోడ్లు అమలు చేస్తున్నట్టు నోటిఫికేషను జారీ చేసింది. ఇది దుర్మార్గం. స్వాతంత్రానికి పూర్వము, స్వాతంత్ర అనంతరము పోరాడి సాధించుకున్న 29 కార్మిక చట్టాలను ఒక్క పనంగా రద్దు చేసి కొత్త లేబర్ కోడ్లను తీసుకొచ్చి యజమాన్యాలకు ఊడిగం చేసే, కట్టు బానిసలు చేసే లేబర్ కోడ్లను తీసుకువచ్చింది. కార్పొరేట్లకు ఊడిగం చేయడానికి ఈ ప్రభుత్వం పూనుకుంది. కార్మికులను బానిసలుగా చేయడానికి ప్రభుత్వం పూనుకుంది. వెంటనే కేంద్ర ప్రభుత్వము లేబర్ కోడ్ల నోటిఫికేషన్ను వెంటనే రద్దు చేయాలని చెప్పేసి సిఐటియు జిల్లా కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ లేబర్ కోడ్లను రద్దు చేయకపోతే పోరాటాలను ఉధృతం చేస్తామని చెప్పేసి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
CITU!
జిందాబాద్!
CITU!
జిందాబాద్! లేబర్ కోడ్లను నోటిఫికేషన్ వెంటనే, నోటిఫికేషన్ వెంటనే, నోటిఫికేషన్ వెంటనే, నోటిఫికేషన్ వెంటనే. జిందాబాద్ CITU!
జిందాబాద్, జిందాబాద్!
జిందాబాద్ CITU!
జిందాబాద్, జిందాబాద్!
సిగ్గు సిగ్గు 10 గంటల పని దినమా? సిగ్గు సిగ్గు 10 గంటల పని దినమా? 12 గంటల పని దిన విధానాన్ని రద్దు చేయాలి. 12 గంటల పని దినాన్ని, 8 గంటల పని దినాన్ని కొనసాగించాలి. 8 గంటల పని దినాన్ని కార్మిక చట్టాలను అమలు చేయాలి.
కొనసాగించాలి, కొనసాగించాలి. రద్దు చేయాలి.
కార్మిక చట్టాలను. జిందాబాద్ CITU!
జిందాబాద్, జిందాబాద్!
నోటిఫికేషన్ వెంటనే లేబర్ కోడ్లపై కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్ వెంటనే, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్ వెంటనే, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్ వెంటనే, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్ వెంటనే.
రద్దు చేయాలి.
జిందాబాద్ CITU! జిందాబాద్ CITU! జిందాబాద్ CITU! Labour కోడ్లను, లేబర్ కోడ్లను, లేబర్ కోడ్లను, లేబర్ కోడ్లను, లేబర్ కోడ్లను, లేబర్ కోడ్లను. జిందాబాద్, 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 జిందాబాద్. లేబర్ కోడ్లను వెంటనే, లేబర్ కోడ్లను వెంటనే. కేంద్ర ప్రభుత్వం నుండి వైఖరి.